నిన్న మాట్లాడిండు రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక మీటింగ్లో నిన్న హైదరాబాద్లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏం వ్యాఖ్యలు చేసిండంటే, ప్రభుత్వ అధికారులు సరిగ్గా పనిచేస్తలేరు, ఒక తప్పు చేస్తుంటే సహిస్తుంటే మూడు తప్పులు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని అధికారులకు నొక్కి వక్కానించి చెప్పిండు. అంటే అది వార్నింగే అనుకోవచ్చు. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి వార్త. ఏసీ గదులు దాటి వెళ్ళట్లేదట, ఏసీ గదులలోనే ఉంటున్నారు, పేపర్లలో వర్క్ చేస్తుర్రు, కానీ ఫీల్డ్ మీదకి పోతలేరు ఏ అధికారులు అనేటువంటిది రేవంత్ రెడ్డి గుర్తించిండు. కాబట్టి ఆ అధికారులలో చలనం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన వార్త ఒకసారి నిన్న ఏం మాట్లాడిండు, ఎక్కడ మాట్లాడిండు అనేటువంటిది మనం చూద్దాం. నిన్న విశ్రాంత ఐఏఎస్ గోపాలకృష్ణ నాయుడు పుస్తకావిష్కరణలో ఈ వ్యాఖ్యలు చేసిండు రేవంత్ రెడ్డి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏం వ్యాఖ్యలు చేసిండు ఒకసారి చూద్దాం. ఇక చూడొచ్చు ఒకసారి మనం
నెత్తి కొంచెం ఇట్లా అనుకోవాలి, కొంచెం లేచి మంచిగా.
ఎంతోమంది బ్యూరోక్రాట్స్, సివిల్ సర్వెంట్స్ వాళ్ళ లైఫ్లన్నీ సాక్రిఫైస్ చేసి కుటుంబాల యొక్క యోగక్షేమాలు కూడా వదిలేసి దేశానికి సేవలు అందించారు కాబట్టి దేశం ఇంత బలపడ్డది, ఆర్థికంగా నిలదొక్కున్నది. ఇది జస్ట్ లైక్ that ఇవన్నీ జరిగినవి కాదు. కానీ వాళ్ళు వస్తున్న వాళ్ళు పొలిటీషియన్స్ అనే కాదు, సమాజంలో ఉండే రాంగ్ ప్రెసిడెంట్స్ అన్నిటిని కూడా రోల్ మోడల్గా తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో కొత్తగా సెలెక్ట్ అయిన ఐఏఎస్ ఐపీఎస్లు నేను చూస్తున్నాను. ట్రైనింగ్లోనే ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లకి వెళ్ళి డ్రెస్ వేసుకొని కూర్చొని సివిల్ పంచాయతీలు తెంచడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు పదే పదే నేను ఇన్సిస్ట్ చేస్తున్నా, ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. I told my chief secretary to record their service book, field మీద పొమ్మని. అసలు ఏసీ రూముల్లో నుంచి బయటకు వెళ్ళడానికి హెసిటేట్ చేస్తున్నారు ఆఫీసర్లు. మరి నాకు తెలియదు, మరి ఏసీ అనేది ఏమన్నా జబ్బేమో.
చూడొచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డి నవ్వుతూ చాలా చురకలంటిచ్చిండు వాళ్ళకు, నవ్వుతూనే వాళ్ళను ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాడు, నవ్వుతూ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిండు. ఏసీ గదులు వదిలిపెట్టి పోతలేరు, ఏసీ గదులోనే ఉంటున్నారు అంటే పాలన అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేదు, ఇక పోతే అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లోకి పోరి, లేకపోతే మీ సంగతి చూస్తా అని నవ్వుతూ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఇది దీనికి సంబంధించి.